హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తారు? చాయ్ తాగిరా, టిఫిన్ చేసిరా? చాయ్ తాగేసిన, టిఫిన్ చేసేసిన, డ్యూటీకి వచ్చేసిన. చూడండి, మా మేడంకి వంట చేస్తున్నాను. క్యాబేజ్ చేసిన. ఇది చూడండి, నెయ్యి చేస్తున్నా. చూడండి, నెయ్యి తయారు చేస్తున్నా. ఇటు చూడండి మే ఫ్రెండ్స్, రొయ్యలు. మేడంకి రొయ్యలు చేస్తున్నా చూడండి. చూడండి ఫ్రెండ్స్, హెమ్మి హెమ్మి రొయ్యి సూపర్. మీకు రెసిపీ కావాలంటే చెప్పండి, కామెంట్లో పెట్టండి, చూపిస్తాను నేను. అయిపోయింది వంట, అయిపోయింది, తయారవుతుంది వంట. ఇక్కడ నెయ్యి తయారవుతుంది చూడండి. చూస్తారు కానీ ఫ్రెండ్స్, ఎవరు లైక్ కొడతలేరు, షేర్ చేస్తలేరు. కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ నాకు. ఇప్పుడు టమాటా రసం మేడంకి ఇంతకుముందు చేసిన నెయ్యి అయిపోయింది, మళ్ళీ చేస్తున్నా. మేడం రేపు వెళ్ళిపోతుందా మేడం, అందుకే ఈరోజు ఏమున్నా వంట లాస్ట్ ఈరోజు. చూడండి, రేపు తినడానికి మేడంకి తీసుకెళ్తారు, అక్కడ మధ్యలో తింటుంది కాబట్టి. చూడండి ఎంత బాగుందో రెసిపీ. ఇంకా చెప్పాలా ఫ్రెండ్స్? చూడండి, మా ఇక్కడనే కిచెన్ బయట చూడండి, కిటికీలో ఎంత అన్ని చెట్లే కనిపిస్తుంది బయట దిక్కు. ఆ మూలన మా రూమ్ ఉంది చూడండి, కనిపిస్తుంది కదా రేకులు, అదే మా రూమ్. ఇది మేడం వాళ్ళ బయట కిచెన్, లోపల కిచెన్ ఒకటి ఉంది, ఇది బయట ఒక కిచెన్. అక్కడ మేడం వాళ్ళది కనిపించే అటు ఇల్లు మేడం వాళ్ళది. ఇక్కడ వంట చేసి అటు పెట్టేస్తాను నేను, అన్ని కూరలను చేసేసి. చూడండి, ఇది టైం పడుతుంది ఫ్రెండ్స్, నెయ్యి తయారు కానికి గంట పడుతుంది. ఈ వంట చేసి మళ్ళీ ఇంట్లో పని చేయాలి. ఇంకా తుడవలేదు, ఊడ్చలేదు. ఒకటి గంటల వరకు అంత పని చేసుకొని వెళ్ళిపోవాలి ఇంటికి. చూడండి ఎంత అవుతుంది టైం ఇప్పుడు, పది అవుతుంది ఫ్రెండ్స్. పదకొండు అవుతుంది ఎంత అయిపోయే వరకు. బాయ్ ఫ్రెండ్స్, కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ కొట్టారు, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోర్రి. Bye bye.